భారీ వర్షం. చూడండి, ఇంకా మళ్ళీ వర్షం వచ్చే విధంగా ఉంది. వాతావరణంలో అయితే చాలా రోజుల పాటు అయితే వర్షాలు అయితే కొనసాగుతున్నటువంటి వర్షాలు అయితే పడే అవకాశం ఉందని మనకి హైదరాబాద్ వాతావరణ కేంద్రం అయితే రెడ్ అలర్ట్ అయితే జారీ చేయడం జరిగింది. దానివల్ల ఉంటాయి. చూడండి ఏ విధంగా మనకైతే నీళ్ళు వెళ్తున్నాయి చూడండి. మొత్తం ఇంకా ఇది 2 రోజులు పడుతుంది అంటే మనకి ఇక అర్థం చేసుకోవాలి. ఫస్ట్ టైం ఫ్రెండ్స్ మనకి వర్షాకాలం వచ్చిన తర్వాత ఇదే విధంగా 2 రోజులు కొనసాగినట్లయితే వర్షాలు మనం చాలా ఇబ్బందులు అయితే పడాల్సి ఉంటుంది.
మనకి యాసంగి కూడా అయిపోయిందో. ప్రతి కూడా ఈ విధంగా చెరువులు నేను గడ్డి కోద్దామని వెళ్ళినాను, ఇక్కడ కోయడానికి కూడా అవకాశం లేదు. ఆ రేంజ్ లో వర్షం పడ్డది. ఇంకా చూపిస్తాను ఏ విధంగా పైనుంచి నీళ్ళు. చూడండి ఫ్రెండ్స్, పైకి గుంట అయితే మొత్తానికి ఎంత ఊరు పెట్టుకుంటూ వెళ్తుంది. అయిపోయినాయి వర్షాలకి. చూడండి ఫ్రెండ్స్, ఎట్లా వెళ్తుందో. ప్లస్ పాయింట్ గా చెప్పచ్చు ఫ్రెండ్స్ మనం అయితే. వర్షాలకి ఇట్లా భారీ వర్షాలు పడితే మనకి పురుగు కూడా ఉండదు. రైతులకైతే ఇది ఒక ప్లస్ పాయింట్ గా చెప్పుకోవచ్చు.
ఇంకా మూసుకొస్తుంది ఫ్రెండ్స్. ఇప్పుడు ఆల్రెడీ చినుకులు స్టార్ట్ అయినాయి, మళ్ళీ గట్టిగానే వచ్చే విధంగా ఉంది వర్షం అయితే. చూస్తున్న వాళ్ళు ఒక్కలైనా లైక్ చేయండి ఫ్రెండ్స్, ఎందుకంటే నాకు సపోర్ట్ చేసినట్టు ఉంటుంది. ప్రతి ఒక్కలైనా లైక్ చేయండి. కామెంట్ కూడా చేయండి చూస్తున్న వాళ్ళు. చూడండి మొత్తం మనకి లోతట్టు ప్రాంతాలు అయితే జలమయమే కూడా అవుతున్నాయంట న్యూస్ ప్రకారం అయితే. చూడండి ఫ్రెండ్స్ ఏ విధంగా ఫుల్గా నిండిపోయి చూడండి మొత్తం ప్రతి గుంటలో కూడా ఇంత ఇదే ఫస్ట్ టైం ఫ్రెండ్స్ చూడడానికి వర్షం అయితే ఇప్పటిదాకా ఒక్కసారి కూడా ఈ విధంగా పడలేదు. వర్షాకాలం వచ్చిన కాడి నుంచి ఇదే ఫస్ట్ టైం ఈ విధంగా గుంటలు ఫుల్ అయిపోయినాయి అంటే మొత్తము నింపడం అంటే అది చాలా కష్టం. నైట్ నుంచి ఒక నైట్ నుంచి కూడా పగలు కూడా కొద్దిగా తగ్గుముఖం పట్టింది. నేను ఇప్పుడే వీడియోస్ అయితే లైవ్ స్ట్రీమ్ పెట్టాను చూడండి. ఆల్రెడీ చినుకులు అయితే స్టార్ట్ అయిపోయినాయి ఫ్రెండ్స్. నేనైతే గడ్డి లైవ్ మన దగ్గర వర్షపాతం అనేది ఏ విధంగా ఉన్నదని చూస్తారని నేనైతే పెట్టాను. ఎందుకంటే ఇది ఒక ఆనందకరమైన విషయంగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే బోర్లు గ్యాప్ అనేది ఇవ్వవు, ఇంకా మనకి యాసంగి పొలం కూడా ఇంకొక మనకు బోర్లు కూడా గ్యాప్ ఇవ్వవు. చెరువులు కూడా దగ్గర దగ్గర పడ్డాయి మా దగ్గర అయితే ఫుల్గా నిండిపోయినాయి. ఫ్రెండ్స్ చూస్తున్న వారు ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. మీ దగ్గర వెదర్ అనేది ఏ విధంగా ఉందనేది కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఆల్రెడీ చినుకులు స్టార్ట్ అయినాయి ఫ్రెండ్స్. ప్రతి రైతు కూడా మనకి రైతు అంటేనే ఒక కష్టంతో కూడుకున్న పని చేసే పడ్డా ఏం పడ్డా మనం పని అనేది కొనసాగించాలి కంపల్సరీ, తప్పదు.
పొలంలో తిరుగుతున్నా, ఎందుకంటే కంపల్సరీ ఈ ఏరియాలో, ఇలాంటి ఏరియాలో మా దగ్గరలో అంటే బిచ్కుంద ఏరియాలో కొన్ని లోతట్టు ప్రాంతంగా స్టార్ట్ అవుతుంది ఫ్రెండ్స్ వర్షం కూడా. మళ్ళీ ఇగో చినుకులు బాగా స్టార్ట్ అయింది. చూస్తున్న రైతన్నలు ప్రతి ఒక్కరు కూడా నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోవాలి, లైక్ చేయాలి ఫ్రెండ్స్. ఇదిగోండి, నేను బర్రెల కోసం అయితే గడ్డి వేసుకున్నా, దీంట్లో కోయడానికి వచ్చిన నేను.
పడకపోయినా, వరదలు వెళ్ళినా, పైన ఏం జరిగినా రైతు అయితే రోజువారీ పనులు చేయాల్సిందే. ఈ గడ్డిలా ఈ వర్షం నీళ్ళ గడ్డి కోయాలంటే నాకేమే. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి, షేర్ చేయండి. ప్రతి రైతులకు కూడా ఈ వర్షం అనేది చాలా ఉపయోగకరంగా ఉంటుందని, బోర్నెలు కూడా మంచిగా గ్యాప్ ఇవ్వకుండా మంచిగా పెరుగుతాయి. యాసంగి పొలం కూడా మనము ఇబ్బంది లేకుండా చేసుకోవచ్చు అని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ఈ ఇప్పుడు పడ్డటువంటి వర్షం అయితే ఫుల్ వర్షం ఫ్రెండ్స్, అతి భారీ వర్షం పడ్డది. మన తెలంగాణకు కూడా కొన్ని జిల్లాలకైతే రెడ్ అలర్ట్ కూడా జారీ చేయడం జరిగింది. దీని మీదుగా మనకు తెలంగాణకి 2 రోజుల పాటు ఇదే వర్షం అయితే మనకి కొనసాగే అవకాశం ఉంది. రైతులు జాగ్రత్త. మనకి పొలాలకు వచ్చినప్పుడు గట్ల మీద గట్ల జాగ్రత్తగా చూసుకుని, అంటే ప్రతి రైతు కూడా జాగ్రత్త పాటించాలి. ఏదేమైనప్పటికీ రైతులైతే కంపల్సరీ పొలాలు తిరుగుతారు కాబట్టి కొద్దిగా అయితే జాగ్రత్తగా అయితే ఉండుర్రి ఫ్రెండ్స్. మనకైతే ఎన్ని వర్షం పడ్డా ఏం పడ్డా ఎప్పటి రొటీన్ పని తప్పకుండా చేసుకోవాల్సిందే మనకి ఈ విధంగా. ఫ్రెండ్స్, ఈ వీడియో ప్రతి ఒక్కరికి నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చిన వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా నా ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఈ వీడియోని అయితే లైక్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, నేను మళ్ళీ నేను బయట వెళ్ళినప్పుడు వర్షంకి సంబంధించినటువంటి వీడియో కూడా మళ్ళీ అప్లోడ్ చేస్తా. మీ పొలానికి సంబంధించింది పెట్టినాను కదా, రోడ్ పక్కన పొంటి మనకి ఎట్లా వెళ్తున్నాయి కాలువలు, చెరువులు ఎట్లా నిండుతున్నాయి అన్ని సంబంధించిన వీడియో కూడా మళ్ళీ అప్లోడ్ చేస్తా, చూడు. Okay, bye.